వాడి మాటలన్నా సరిగ్గా ఉన్నాయా? నాకు మెసేజ్ చేశాడు, పాపా చిట్టి తిన్నావా అని. అదేంటి పాపా చిట్టి కాలిపట్టి బంకమట్టి అని చిరాకున్నది.
నీ సంగతేమో నాకు తెలియదు గాని నాకు నువ్వంటే చాలా ఇష్టం. అప్పుడు, ఇప్పుడు, ఎప్పుడు కూడా.
ఇప్పుడు చూసు కొట్టి ఎప్పుడు ఓకే అంటావు, ఎప్పుడు ఓకే అంటావు అని నేను నీకు ఓకే చెప్పడానికి లేదు, ఇలా వెంటబడి నేను రోజులు బట్టి ఓకే అంటాను అనుకున్నావా?
తప్పే, సారీ. అది చెప్పేద్దామని వచ్చాను. ఆలోచించా, తప్పనిపించింది, వదిలేసా. ఇకపై ఫోన్ చేయడం, ఫాలో అవడం, బిజీ చేయడం ఇవేమీ చేయను. నాకు ఎప్పుడు ఓకే చెప్పు అని అడిగి టార్చర్ పెట్టమని. బాయ్.
మీటింగ్ లో ఉన్నానని చెప్పాను కదా, ఎందుకు ఫోన్ చేసి డిస్టర్బ్ చేస్తావు?
సరదా వెళ్దాం.
మీటింగ్ అర్థం కాలేదా?
మ్మ్హ్మ్.
అయితే బ్యాగ్ తీసుకురమ్మంటావా?
మ్మ్.
బాయ్ ఫ్రెండ్ లేడా?
సారీ?
బాయ్ ఫ్రెండ్ రే ఉన్నాడా లేదా?
ఉన్నాడు.
మ్మ్. నాకు గర్ల్ ఫ్రెండ్ ఉంది.
నేను అడగలేదే.
హలో, మీ ఇంట్లో నిన్ను మొండి వెదవని ఎవరైనా తిడతారా?
నీకెలా తెలుసు?
ఏదో ఇంటెలిజెంట్ గెస్ అంతే. లేకపోతే ఏంటండి, ఫోన్లే చల్లో నుంచున్నారని thanks చెప్పి చాయ్కి పిలిస్తే ఎందుకంత లెవెల్?
అవును, నాకు లెవెలే. ఎందుకంటే నీ డొక్కు మొహం, నీ చెత్తటి, నీ సుత్తి ఇన్విటేషన్ నాకు నచ్చలేదు అంతే. ఓకేనా?